హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma magical recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను.
ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో ఈజీగా మనము సింపుల్గా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. అదైతే నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి.
కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ ఎక్కువ అందరికీ, పిల్లలతో సహా అందరికీ ఇష్టమవుతుంది. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవటం చాలా కష్టమేమో అనుకుంటాం, కానీ ఇంట్లోనే మనం ఈజీగా 10 మినిట్స్లో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. సేమ్ బయట మనం షాపులో కొనుక్కునే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అదేంటో తెలియాలంటే నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇలా 1 లీటర్ పాలు తీసుకుని దీంట్లోకి ఒక అరకప్పు పంచదార, అలానే 2 నిమ్మకాయలు, ఇవన్నీ తీసుకుని ముందుగా రెడీగా పెట్టుకోండి. నేనైతే లీటర్ పాలతో అయితే నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందు పాలను అయితే ఇలా ఒక ప్యాన్లో వేసుకుని పాలను అయితే మనమైతే ఇలా కాచుకోవాలండి. పాలు మనము లీటర్ పాలు తీసుకుంటున్నాం కదా, ఈ లీటర్ పాలు అనేది మనకి పావు లీటర్ అయ్యేంత వరకు మనమైతే ఈ పాలను అయితే మరగనిద్దామండి. ఇలా మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పొంగొస్తూ ఉంటుంది కదా, ఒకసారి ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉంటే మనకి పాలు అనేవి ఎగ్జాక్ట్గా మనకి 15 మినిట్స్లో ఇలా దగ్గర పడిపోయి, మనము లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఈ లీటర్ పాలు కాస్త మనకి పావు లీటర్ అయితే సరిపోతుంది. అప్పుడు మనకి రెసిపీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మనకి పావు లీటర్ అయిన తర్వాత దీంట్లో కిందకి లెమన్ చూపించాను కదా, అదైతే ఇలా రసం తీసుకుని మీరు ఈ లెమన్ దీంట్లో వేసేసుకుంటే మనకి పాలు అయితే విరిగిపోతాయండి. పన్నీర్ మనం ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలండి. ఇలా మనకి పాలు అన్నీ విరిగిపోయినాయి కదా, ఇలా విరిగిపోయి పన్నీర్ లాగా అవుతుందండి. ఇలా పన్నీర్ లాగా అయిన తర్వాత ఇంకా దీంట్లో వాటర్ అనేవి ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు మనమైతే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కనుక వాటర్ని కూడా వంచేసేసుకుని ఫిల్టర్ చేసుకుని ఓన్లీ మీరు ఈ పన్నీర్ని తీసుకుని చేసుకుంటే సరిపోతుంది. లేదంటే కనుక ఒక 5 to 6 minutes మనం కనుక వెయిట్ చేస్తే ఇలా మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోతాయండి. చూసారు కదా, వాటర్ అంతా మొత్తం మనకి ఎవాపరేట్ అయిపోతున్నాయి. నేను డైరెక్ట్గానే ఇదంతా ప్రాసెస్ అంతా కుక్ చేసుకుంటూనే చేశాను. నేనైతే ఏమీ ఫిల్టర్ చేయలేదు. ఇలా మనకి వాటర్ అంతా అయిపోయి ఇలా దగ్గర పడేంత వరకు మనమైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి చెప్పాను కదా ముందుగానే అరకప్పు పంచదార, లేదంటే మీ టేస్ట్కి తగ్గట్టు పంచదార అనేది వేసుకుని దీన్ని అయితే కలుపుకోవాలండి. ఇంతకీ ఇది మీకేంటి అనేది అర్థమవుతుందా? ఇదైతే నేను చేసేది పాలకోవా అండి. చాలా బాగుంటుంది. ఇంట్లో మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం కదా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ఎంతో సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి పాలకోవాని ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే నైవేద్యంగా పెట్టుకోవటానికి, లేదంటే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా మనము 5 to 10 మినిట్స్‌లో మనమైతే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ కదా! ఇలా మనం పంచదార కూడా వేసాం కదా! పంచదారలో కూడా ఉన్న వాటర్ అంతా మనకి మొత్తం అంతా దగ్గర పడేంత వరకు మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇదంతా మీరు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా అడుగంటకుండా ఉంటుంది. లేదంటే కనుక అడుగంటిపోతుంది. అలానే టేస్ట్ అనేది మారిపోతుంది. అలా కాకుండా మీరు ఇలా మధ్య మధ్యలో కదుపుతూ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకుంటే కనుక మనకి పాలకోవా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం చేసుకుంటాం కదా! దీంట్లో ఎలాంటివి యాడ్ చేయకుండా సేమ్ మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్‌తోనే మనమైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా! బయటకు వెళ్ళి మనం స్వీట్స్ అవి తింటూ ఉంటాము. సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. టేస్ట్లో అయితే ఏ మాత్రం చేంజ్ అనేది ఉండదండి. కాకపోతే మనం చేసుకోవటం తెలియదు కొన్ని కొన్ని. ఇలా ఈజీగా సింపుల్‌గా అయిపోయి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా! మనకి ఇదంతా దగ్గర పడేసింది. ఇలా మనకి దగ్గరికి అయిన తర్వాత ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి దీన్ని అంతా మనం బాగా కలుపుకోవాలండి. చూసారు కదా! ఇలా మొత్తం మనము కోవాలాగా పాలకోవా అంటే ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా వస్తుంది కదా! అలా మనకి చేసుకోవడానికి కరెక్ట్‌గా అయితే ఇది మనకి మొత్తం అయితే కుక్ అయిపోయి రెడీ అయిపోయింది కదా! ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా కలుపుకుంటాం కదా! సేమ్ అలా మనమైతే ఈ పిండిని అంతా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా మనమైతే దీన్ని కలిపేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనము పాలకోవా చేసుకోవటానికి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా! మనకి కరెక్ట్‌గా వచ్చేసింది. ఇలా అంతా మొత్తము కలిపేసేసేసుకుని ఒక చిన్న స్పూన్‌తో మీకు కరెక్ట్‌గా రావాలి అంటే కనుక ఇలా ఒక స్పూన్‌తో మీరు కరెక్ట్ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మీరు కనుక పాలకోవా లాగా చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే కనుక మనం మామూలుగా అయినా కూడా చేసుకోవచ్చండి. అన్నీ ఈక్వల్ మెజర్‌మెంట్‌తో రావాలి అనుకుంటే కనుక ఇలా మీరు స్పూన్‌తో తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు కావాల్సిన షేప్‌లో మీరు దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. బయట ఎప్పుడు మీరు కొనుక్కొని పాలకోవా అనేది తింటూ ఉంటారు కదా! స్వీట్ షాప్‌కి వెళ్తే పిల్లలకైతే బాగా నచ్చుతుంది పాలకోవా అనేది. మనం ఇలా చేసేసి స్కూల్ నుంచి వచ్చినా లేదంటే వాళ్ళకి స్నాక్స్ అప్పుడు బాక్స్‌లో పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి పాలతో చేసినవి కానీ పిల్లలకి ఇలాంటివి స్వీట్స్ అనేవి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. బయట ఎప్పుడు కొనటం కన్నా ఇంట్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసేస్తే చాలా తొందరగా అయిపోతాయి కదా! ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాలకోవా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా! చాలా సింపుల్‌గా, ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మనమైతే ఇవి చేసేసుకుంటున్నాం కదా! మీకు ఎప్పుడైనా ఒకవేళ పాలు ఇరిగిపోయినాయి అనుకోండి, ఇలా మీరు సింపుల్‌గా పాలకోవా అనేది చేసేసుకోండి. చాలా ఈజీగా సింపుల్‌గా అయిపోతుంది. పాలు కూడా మనకి వేస్ట్ అయిపోయినాయి అని కూడా అనిపించదు. ఇలా మనం చేసేసుకొని అప్పటికప్పుడు తింటే అబ్బబ్బా! ఎంత టేస్టీగా ఉంది అంటే, ఇదైతే మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. మా అమ్మాయికి ఈ పాలకోవా అయితే బాగా ఇష్టము. తనకి స్వీట్స్ అనేది తను అస్సలు దగ్గరికే రానివ్వదు. తనకైతే ఇష్టం ఉండదు. ఈ పాలకోవా మాత్రం చాలా బాగా నచ్చేసిందంట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఈ టేస్ట్‌ని అయితే మీరు మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాలకోవా చేయటం అయితే ఈ వీడియోలో అయితే చూసేస్తూ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, సింపుల్గా స్వీట్ రెసిపీ అనేది. ఇప్పుడు నేను మీకు ఒక రైస్ రెసిపీ కూడా చూపిస్తున్నాను. అదేంటో ఇప్పుడు చూసేద్దాం.
రైస్ రెసిపీ అండి ఇది. ఇది మనం ప్రసాదంగా కూడా నైవేద్యంగా కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. అలానే పిల్లల లంచ్ బాక్స్లో అయితే ఈజీగా అయిపోతుంది. అదే నువ్వులతో చేసిన రైస్. నువ్వులతో మీరు ఎప్పుడు నువ్వులు ఉండలు ఇలా చేసుకుని ఉంటారు కదా, ఇలా మీరు ఎప్పుడైనా రైస్ అనేది ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటుంది. నువ్వులు అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే ఒక కప్పు నువ్వులు తీసుకుని, అలానే ఎండుమిరపకాయలు మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం జీడిపప్పు, అలానే కరివేపాకు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకుని, నేను బియ్యం అయితే రెగ్యులర్ బియ్యంతోనే చేస్తున్నానండి, బాస్మతి రైస్తో అయితే ఏం చేయట్లేదు. బియ్యంని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకుని, నేనైతే దీన్ని ఒక అరగంట ముందు నానపెట్టుకుని పెట్టుకున్నానండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ నూనె. నూనె వేయటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా చేసేసి ఒక అరగంట పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మనము పల్లీలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పల్లీలు, తర్వాత ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని, అలానే దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని దీన్ని మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దీన్ని డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పల్లీలు ఇవైతే వేగాలి కదా. దీన్ని కొంచెం సేపు వేయించిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. ఈ కరివేపాకు వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు. నువ్వులు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. నువ్వులు అనేది మీరు ఎక్కువ యాడ్ చేసుకుంటే, ఎందుకంటే మనం నువ్వులతోనే రైస్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పి మీరు నువ్వులు అనేవి ఒక కప్పు యాడ్ చేసుకోండి. చిన్న కప్పు ఉంటుంది కదా, అదే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని, మనకి నువ్వులు కూడా ఫ్రై అవ్వాలి కదా, ఎక్కువ టైం అయితే అవ్వదు కదా నువ్వులు వేగటానికి. మనం నువ్వులు వేయించి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయగానే అవి చిట్పట అంటూ ఉంటాయి కదా, ఇవి కూడా మీరు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం వేసుకున్న పల్లీలు అలానే ఎండుమిరపకాయలు ఇవన్నీ మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనము అన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని దీన్ని మనం ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్గా మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మనకి అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు అనుకుంటే కనుక మీరు దీన్ని నిలవ పెట్టుకుని ఇలా ఒకసారి చేసి పొడి కొట్టుకుని పెట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఇందాక మనం రైస్ని అయితే ఇలా ముందుగానే ఉడకపెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ అనేది బాయిల్ చేసేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం బాయిల్ చేసుకున్న రైస్ని ఆ బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఆ తర్వాత మనం దీంట్లోకి తిరగమాత అయితే వేసుకుంటాం. దీని మీద మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైనాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుని తర్వాత దీంట్లోకి కొంచెం జీడిపప్పును కూడా వేసుకోవాలండి. ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వాలి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. అప్పుడు మనకి జీడిపప్పు కానీ పల్లీలు అనేవి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతాయి. అలానే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 2 to 3 minutes మనం ఈ తిరగమాత అంతటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము తిరగమాతకి వేసుకుంటాం కదా దినుసులన్నీ, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఈ దినుసులు అనేవి మీకు 1 టేబుల్ స్పూన్ కావాలంటే 1 టేబుల్ స్పూన్, లేదంటే 1.5 టేబుల్ స్పూన్. ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా తక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక 1 టేబుల్ స్పూన్ అన్నీ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటే, నేనైతే అన్నిట్లో పసుపు వేసుకుంటానండి. పసుపు అనేది ఆప్షనల్, మీరు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. చీటికెడంత పసుపు కూడా వేసుకుని ఒకసారి దీని అంతటిని బాగా కలిపేసుకుని అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి. మనము ఇప్పుడు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు అలా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఈజీగా మనము నువ్వులతో చేసిన రైస్ పెట్టండి, చాలా తొందరగా అయిపోతుంది. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో మీరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రోజు ఏదో ఒకటి చేసేస్తూ ఉంటే వాళ్ళకి బాగా నచ్చుతుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా, మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనము రైస్ని అయితే ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఆ నువ్వుల పొడిని మనము రైస్ కనుక ఒక గ్లాస్ తీసుకుంటే దానికి ఒక 4 to 5 table spoon, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, అది 5 టేబుల్ స్పూన్ అయితే పడుతుందండి. 5 టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మన రైస్కి అనేది. ఇలా నువ్వుల పొడి కూడా వేసుకుని మనకి నువ్వుల పొడి అనేది ఉంటుంది కదా, అది మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందండి. దాంట్లో అయినా కూడా తినచ్చు మనము. తర్వాత తిరగమాతను కూడా దీంట్లో వేసేసుకుని దీని అంతటిని ఒకసారి కలుపుకుంటే నువ్వుల రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది కదా, అలానే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు కదా, ఎప్పుడు పులిహోర ఇలానే లెమన్ రైసు ఇలాంటివి చేస్తూ ఉండుంటారు కదా. ఒకసారి మీరు కూడా నువ్వులతో ఇలా రైస్ చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి బాక్స్లో పెట్టండి. అలానే మనకి మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్లో స్నాక్స్లో కూడా మనకి మన దగ్గర అన్నం కనుక మిగిలిపోతే ఇలా ఈజీగా మనం చేసేసి పెట్టుకోవచ్చండి. నువ్వుల పొడి చేసుకుని పెట్టుకుంటే మనం వెంటనే 5 మినిట్స్లో మనకి ఈ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా యమ్మీగా కూడా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా ఇలాంటివి అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటే పిల్లలకి మనకి కూడా టేస్ట్ బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు. చూసారు కదండి, సింపుల్గా ఈజీగా అయిపోయిన ఈ రైస్ రెసిపీ. ఇప్పుడు మనం
ఎప్పుడు చేసుకున్న ప్రసాదాల్లా కాకుండా ఇలా ఈజీగా మీరు అటుకులతో prasadam చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడటానికి ఇది రవ కేసరి లాగా ఉంది కదా, కానీ ఇది అటుకులతో చేసిన కేసరి. ఇది చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మనం అటుకులతో చేసామని చెప్తే కానీ తెలీదు. చూడటానికి అచ్చం రవ్వతో చేసినట్టే ఉంది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఎప్పుడు ఒకటేలాంటి ప్రసాదాలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి నైవేద్యంగా కూడా పెట్టుకో. కోసం కావాల్సినవి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పంచదార, జీడిపప్పు, ఒక యాలక్కాయ. ఇవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అటుకులు తీసుకుని అటుకుల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కేసరి అనేది టేస్టీగా వస్తుంది. అందుకని చెప్పి ముందుగా అటుకుల్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో వద్దు. జస్ట్ ఒక 5 to 6 minutes మీరు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన అటుకులు వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి అటుకులు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మీరు ఒక కప్పు అటుకులు తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి, 1:2 రేషియోలో. ఇలా 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక కప్పు పంచదార, చెప్పాను కదా ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పంచదార, సేమ్ ఇవే మెజర్మెంట్తో తీసుకోండి, మీకు కేసరి అనేది టేస్ట్గా వస్తుంది. ఇది వేసుకుని మనకి కొంచెం సేపు పంచదార కరగాలి కదా, పంచదార కరిగి వాటర్ బాయిల్ అవుతుంది. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు యాలక్కాయని వేసుకోవాలి. ఇలా యాలక్కాయ కూడా వేసుకున్న తర్వాత నేను దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయట్లేదండి. నేనైతే ఎప్పుడు పసుపే వేస్తాను కేసర్లో. ఇలా ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ ఆగి వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి ఇంట్లోనే కేసర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు, కిస్మిస్ మీరు ఈ రెండు వేసుకుని ఫ్రై చేసుకుని, నేనైతే ఒకటి జీడిపప్పులే వేసుకున్నాను. మనకి జీడిపప్పులు ఫ్రై అయిపోయినాయి. ఒక బౌల్లోకి తీసుకోవాలి ఇందాక మనం ప్రిపేర్ చేసిన కేసర్ని. చూసారు కదా, చూడటానికి అచ్చం రవ్వతో చేసినట్టుంది కానీ అటుకులతో చేశారంటే కనుక ఎవరు నమ్మరు. టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంది. చాలా ఈజీ కూడా చేసుకోవడం. మనకి ఎప్పుడు మనకి ప్రసాదాలు అంటే కేసరి, పులిహోర ఇవే వస్తాయి కదా. ఒకసారి మీరు కూడా అటుకులతో ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు కూడా ఆ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈ జీడిపప్పుని దాని మీద వేసేస్తే చాలా టేస్టీ అయిన అటుకుల కేసరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం అటుకుల కేసరిని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఈ వీడియోని చూసి అటుకుల కేసరిని ప్రిపేర్ చేయండి, మీకు కూడా టేస్ట్ అయితే నచ్చుతుంది.
చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాలకోవా చేయటం అయితే ఈ వీడియోలో అయితే చూసేస్తూ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.